రండమ్మా రండి. Three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fifteen, sixteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Up your right. Left వైపు చదువు.
ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ all of you good morning.
Good morning.
అయితే ఈరోజు మా నాన్నగారి యొక్క ముప్పయో వర్ధంతి. మా నాన్న ఇక్కడే అంటే మీరు అప్పటికి ఇంకా బర్త్ కాలేదనుకోండి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మా నాన్న టీచర్గా పనిచేస్తూ రామాపురంలో చనిపోవడం జరిగింది. నేను మా నాన్నగారి యొక్క ప్రతి వర్ధంతికి ఏదో ఒక చిన్న సేవా కార్యక్రమం అనేది చేస్తూ ఉంటాను. ఇప్పుడు దసరా సెలవులు ఉన్నాయి కాబట్టి అన్ని స్కూళ్ళకు సెలవులు ఉన్నాయి. అయితే నాకు వచ్చిన ఐడియా ఏంటంటే, నాకు నాకు కూడా కరాటే అంటే బాగా ఇష్టము. నేను ఎప్పుడు నేర్చుకోలేదు, కానీ కరాటే మిత్రుడు తమ్ముడు సద్దాము బాగా నేర్పిస్తూ ఉంటాడు. అక్కడ గ్రౌండ్ అక్కడ కూడా చూశాను నేను చాలాసార్లు. వర్ధంతి సందర్భంగా ఏదో ఒక చిన్న నాన్నకు గుర్తుగా నేను ఒక చిన్న బహుమతి లాంటిది మీకు ఇస్తాను. దాన్ని మీరు తీసుకుంటారా? వాయిస్ వస్తలేదు.
Yes sir.
తీసుకుంటారా? ఓకే. నేను చేస్తున్నటువంటి ఈ చిన్న సేవను మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మీరేం చేయాలంటే జీవితంలో కాస్త మంచి పొజిషన్లో వచ్చినప్పుడు, మీరు బాగా పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు అనుకోండి, మీకు తోచిన సహాయము సేవా కార్యక్రమం చేస్తూ ఉండండి. మరి ఇక్కడ ఉన్న ఇద్దరు మిత్రులు కూడా మంచి మిత్రుడు, మా డీలర్ సినాన్న కుమారుడు, ప్రతి ఏదైనా సమస్య ఉన్నప్పుడు కూడా డిఈఓ ఆఫీస్కి దానికి వచ్చి కొన్ని సొల్యూషన్స్ చూస్తుంటారు. మిత్రులు కూడా మంచి సామాజిక స్పందన ఉన్నటువంటి మిత్రులే ఇక్కడ ఉన్నోళ్ళు. ఎనీహౌ నేను ఇస్తున్నటువంటిది చిన్నదే ఉంటుంది, ఇది మీరు తీసుకోండి.
మీరు కూడా తల్లిదండ్రులని గౌరవించండి. తర్వాత మంచిగా ఈ కరాటే నేర్చుకుంటూ మీకు ఏదైతే స్టడీ అంటే మీరు ఏదైతే చదువుకుంటున్నారో ఆ చదువులో కూడా మంచిగా రాణించాలా మీరు. ఇప్పుడు మీరంతా సెవెంతా, సిక్స్తా, ఎయితా? అంతా సిక్స్త్ అంటే హై స్కూల్ ఏజ్కి వచ్చేసినారు మీరు. అంటే కొంచెం ఏదైనా చెప్తే కూడా వినే సామర్థ్యము అది మీ దగ్గర వచ్చేసింది కాబట్టి మీరు do good, be good. Thank you.
మన జీవితంలో ప్రధానమైనది, చాలా విలువైనది జీవితం అంటే మన జీవితం. దానిలో ఒకరికి సహాయపడే విధంగా ఉండాలి అనేది నా ఆలోచన. అర్థమవుతుందా? ఒకటి కరాటే చేస్తే మనం బాగుంటాం, మనతో పాటు ఉన్నోళ్ళు కూడా బాగుంటారు, మనం బాగుంటాం, మన స్నేహితుడు, మన ఇంటి పక్కన ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరూ మమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఎంత హార్డ్ ప్రాక్టీస్ చేస్తే అంత స్ట్రాంగ్ అవుతాం. మన లైఫ్లో ఎక్కడో చోట ఎవరికి ఎవరికి ఆపద వచ్చినా మనం ముందు ఉండి రక్షించే విధంగా ఉండాలి. అందుకే డైలీ రావాలి, డైలీ ప్రాక్టీస్ చేయాలి. మనం నేర్చుకుంటే వాళ్ళకి నేర్పించవచ్చు, ముందు తరం వాళ్ళకి. అందరూ వచ్చి డైలీ వచ్చి అంత హార్డ్ ప్రాక్టీస్ చేసి మంచిగా ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడున్న నేటి సమాజంలో పిల్లలకి కరాటే విద్య అనేది ఎంతో చాలా ముఖ్యమైనది అని చెప్పాలా. ఎందుకంటే పిల్లలకు ఆత్మరక్షణ అనేది ఈ ప్రపంచంలో అత్యద్భుతమైనది. ఎందుకోసం అంటే ఆత్మరక్షణ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే నేటి సమాజంలో చూస్తుంటే చిత్ర విచిత్రమైన పరిస్థితులు అవి జరుగుతూ ఉంటాయి. మనల్ని మనం రక్షించుకునే ఒక విద్య అనేది కరాటే. ఈ విద్య మనకు ఎప్పుడైతే ఉందంటే మనకు ఆత్మరక్షణ అయితే ఎప్పుడైతే మనకు ధైర్యం ఉంటుందో జీవితంలో అన్నీ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకోసం అంటే మహిళలకైతే మరీ అవసరం కరాటే. చాలామంది మిగతా రకరకాల నేర్పిస్తూ ఉంటారు కూడా, కరాటే అనేది కూడా చాలా అవసరము. ఆత్మరక్షణ మనం మనం రక్షించుకుంటే జీవితంలో ఏదైనా సాధించవచ్చు. సో తల్లిదండ్రులు కూడా మిగతా కార్యక్రమాలతో పాటు ఆత్మరక్షణ విద్య కరాటే నేర్చుకున్నట్టయితే ఆరోగ్యంతో పాటు ఆత్మరక్షణ కూడా మనిషికి అవసరమవుతుంది. భవిష్యత్తులో మీకు జాబ్ సంపాదించడంలో కానీ, అలాగే రకరకాలైన కార్యక్రమాలు కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ, ఆరోగ్యము, రక్షణ ఇవన్నీ కూడా మనకి కరాటే విద్యతో ఉంటుంది. మీరందరూ భవిష్యత్తులో మంచిగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను.
Fast రావాలి. చూద్దామా?
దామ్మా లాస్ట్ ముగ్గురు వచ్చేయండి మీరు.
ఏయ్ హితేష్ రండి. హితేష్ కృష్ణ వాళ్ళు వెళ్ళారు.
దానా
మన పవన్ కొడుకు
గుడ్. బెల్ట్లు వచ్చాయా లేకపోతే ఏమన్నా?
రేపు ఉంది, నెక్స్ట్ మంత్ ఉంది.
నెక్స్ట్ మంత్
పోరా. ఏ
సిద్ధార్థ్
అయిపోయిందా?
దానా లాస్ట్ రోజు వన్ మోర్ ఆజా బిడా.
ఏయ్.
దానా దా పవన్ దా. దానా. ఓకే ఓకే.
ఇది రా బేట.
అయితే మీరు ఏదైతే కరాటే నేర్చుకుంటున్నారో దానికోసం ఎంతో శ్రమపడే మన మాస్టర్ సద్దా మాస్టర్. నేను చాలా రోజుల నుంచి చూస్తున్నా, తెల్లవారుజామునే లేస్తాడు సద్దా మాస్టర్. లేచి మీకు ప్రాక్టీస్ చేయడానికి ఫస్ట్ మీకు నేర్పించడానికి ఫస్ట్ తాను బాగా కష్టపడాలి. మరి మరి అంత కష్టపడే మాస్టరు మీకు కరాటేలో ప్రతిభ చూపించడానికి, మీకు బెల్ట్స్ రావడానికి ఎంతో కృషి చేస్తున్నాడు. కాబట్టి ఒక్కసారి అందరూ మాస్టర్ కోసం క్లాప్స్ కొట్టండి. మాస్టర్కి చిన్న సన్మానము. దా, దా, ఒక్క నిమిషం అయిపోయింది ప్రోగ్రామ్. ఒకసారి ఫోటో మారో గట్టి క్లాప్స్.
మీరు కరాటే బాగా నేర్చుకోండి. తర్వాత మీకు బెల్ట్స్ అవి వస్తే మేము కూడా మళ్ళీసారి వచ్చి మిమ్మల్ని అభినందిస్తాము. మాకు ఇంత మంచి గొప్ప అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ thank you. Right.